నేటి ప్రపంచానికి మహిళల నాయకత్వం అవసరం ఉందా అంటే అవుననే అంటున్నారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. సంఘర్షణలు ఉన్న చోట శాంతిని, విభజనలు ఉన్న చోట ప్రేమను, గందరగోళం ఉన్న చోట జ్ఞానాన్ని మహిళా నాయకత్వం అందిస్తుందని దృఢంగా చెబుతున్నారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ అభిప్రాయాలతో ప్రత్యేక కథనం. ప్రపంచాన్ని నడిపించే మహిళలు ఎక్కువగా ఉంటే సంఘర్షణలు తక్కువగా ఉండేవి, యుద్ధాలు ఆగిపోయేవి, సుదీర్ఘంగా కొనసాగుతున్న హింస ఆగిపోయేది అనేది గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ చెబుతున్నమాట. ఏ సమాజానికైనా మహిళలు వెన్నెముక. ఒక సమాజం బలంగా సామరస్యపూర్వకంగా ఉందా లేదా అనేది ఆ సమాజంలో మహిళలు పోషించే పాత్రను బట్టి ఉంటుంది. అవినీతి లేని సమాజం మహిళల ద్వారానే సాధ్యం. మహిళలకు భావోద్వేగాలు ఎక్కువ అని చెబుతారు, కానీ అదే వారి బలం. ఈ భావోద్వేగ బలంతోనే వారు ప్రజలను సమైక్యం చేయగలరు. మనసుకు అయిన గాయాలను నయం చేసి అనుబంధాల వంతెనలను నిర్మించగల సత్తా మహిళల్లో అధికంగా ఉంటుంది. అంతేకాకుండా మహిళల మేధోశక్తి అపారమైనది. ప్రణాళికల అమలు, నాయకత్వంలో వారు అద్భుతంగా రాణించగలరు. ఒక మహిళ బాధ్యత తీసుకున్నప్పుడు ఆమె తన పూర్తి శక్తి సామర్థ్యాలను కేంద్రీకరించి ఆ బాధ్యతను తీసుకోవడమే కాకుండా దానిని సమర్థవంతంగా నిర్వర్తించగలదు. ఇంట్లో విభేదాలు తలెత్తితే వాటిని చక్కదిద్దే పరిష్కార మార్గాలను అన్వేషించడంలో మహిళలు వారికి వారే సాటి. ప్రపంచంలో చాలా దేశాలలో హింస పెచ్చరిల్లుతున్న ప్రస్తుత తరుణంలో హింస వల్ల కలిగిన గాయాలను మాన్పి సమైక్యతను కల్పించేందుకు మహిళల సామర్థ్యం ఎంతో అవసరం. జీవితాన్ని దేశకాల పరిస్థితులకు అనుగుణంగా విశాల దృక్పథంతో చూడగల సామర్థ్యం, ఏది తాత్కాలికమో ఏది శాశ్వతమో గుర్తించగలగడమే మహిళల బలం. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. మన ఆలోచనలు, భావోద్వేగాలు, చివరకు శరీరం కూడా శాశ్వతం కాదు. ఎప్పుడూ ఏ మార్పు చెందనిది ఏదో మనలో ఉంది. శాశ్వతమైన దానిమీద పట్టు సాధించడం వల్ల మనకు అచంచలమైన బలం లభిస్తుంది. అందుకు ఆధ్యాత్మికత చాలా అవసరం. అది మనసును చలించిపోకుండా పట్టి నిలుపుతుంది. జీవితంలో తగిలే ఎదురుదెబ్బలు, ఏ బాహ్య సంఘటనలు కూడా చిరునవ్వును దూరం చేయకుండా ఉండటానికి ఆధ్యాత్మికత చాలా అవసరం. ఆందోళన తలెత్తినప్పుడల్లా ఒక అడుగు వెనక్కి వేసి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని, నేను ఇంతకు ముందు ఆందోళన చెందలేదా? అయినప్పటికీ ఆ పనులన్నీ సఫలమయ్యాయి కదా, అలా అనేకసార్లు జరిగాయి కదా అనే దానిని ప్రశ్నించుకోవాలంటారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. ఈ అవగాహన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి మనుషుల్లో దాగి ఉన్న అంతర్గత బలాన్ని, శక్తిని బయటకు తెస్తుందంటారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. మహిళల్లో అపారమైన శక్తి ఉన్నదనే విషయాన్ని భారతీయ గ్రంథాలు చెబుతున్నాయి. వాస్తవానికి ఈ సమస్త సృష్టికి ఆధారభూతమైన జీవశక్తి, శక్తి అని పిలిచే ఆదిమశక్తి మహిళనే. అందుకే మన గ్రంథాలు స్త్రీలను ఆదిశక్తిగా గౌరవిస్తాయి. జీవితమనే రాజ్యాన్ని నిర్వహించే ప్రధానమైన మంత్రిత్వ శాఖలన్నీ మహిళలతోనే నిర్వహిస్తారు. దుర్గాదేవి మనల్ని రక్షిస్తే లక్ష్మీదేవి శ్రేయస్సును, సమృద్ధిని పెంపొందిస్తుంది. సరస్వతీదేవి విద్యను, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. సీతారాములు, రాధాకృష్ణులు, లక్ష్మీనారాయణులు అంటూ సాంప్రదాయకంగా స్త్రీలతో ప్రారంభించి సంబోధించడం మహిళల పట్ల మనకు గల గౌరవభావం ఈ భారతీయ సంస్కృతిలో అల్లుకుపోయింది. తమకు ఎవరో అధికారం ఇస్తారని వేచి చూడకుండా ఇప్పటికే తమ వద్ద ఉన్న అధికారాన్ని, తమకు ఉన్న సమాన హక్కులను వారు గుర్తెరిగి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. కుటుంబాలను, వ్యాపారాలను, దేశాలను సైతం నడపగలిగే తెలివితేటలు, భావోద్వేగ స్థాయి, సంస్థాగత సామర్థ్యం మహిళలకు పుష్కలంగా ఉన్నాయి. దీనిని మహిళలు దృష్టిలో ఉంచుకొని ఎవరి ఆమోదం కోసమో ఎదురుచూడకుండా సహృదయంతో, సామర్థ్యంతో నాయకత్వాన్ని చేపట్టాల్సిన సమయం ఇదే. మహిళలు ఎల్లప్పుడూ ఇతరులను, తమ కుటుంబాన్ని, తమ సహ ఉద్యోగులను, తమ సమాజాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ తమ గురించి తాము ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారు అనేది ఆత్మపరిశీలన చేసుకోవాలి. నిశ్శబ్దం అనేది సృజనాత్మకతకు తల్లి అని, మీరు ఏదైనా రాయడానికి, ఆలోచించడానికి లేదా అర్థవంతమైన దానిని సృష్టించడానికి ఉపక్రమించినప్పుడు నిశ్శబ్దంగా ఉండే స్థలాన్ని ఎంచుకుంటారనేది గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ భావన. అంతేకాకుండా మనసును రీఛార్జ్ చేసుకోవడానికి కూడా నిశ్శబ్దం అవసరమని, ధ్యానం ఒక విలాసం కాదని, ఇది ఒక అవసరమని, ఇది ఒక మహిళ తన సొంత శక్తితో, తన జ్ఞానంతో తిరిగి సంబంధాన్ని ఏర్పరచుకునే స్థలమని అంటారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. ఎవరైతే ధ్యానం చేస్తుంటారో ఆ మహిళలు తమ బాధ్యతలను భారంగా అనుకోకుండా సులభంగా నిర్వహించగలుగుతారని, ధ్యానం చేసే నాయకురాలు ప్రజల ప్రతికూలత వల్ల ప్రభావితం కాకుండా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ వారిని పాలించగలరని గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ బలంగా నమ్ముతారు. తన కోసం కొంత సమయం కేటాయించుకోవడం స్వార్థం కాదని, అది మహిళలు అలసిపోకుండా అభివృద్ధి చెందడానికి వీలు కల్పిస్తుందని, సంతోషంగా ఉండే మహిళ సంతోషకరమైన ఇంటిని సృష్టిస్తుందని, సంతోషంగా ఉన్న ఇల్లు సంతోషకరమైన సమాజాన్ని సృష్టిస్తుందని, సంతోషకరమైన సమాజం ప్రశాంతమైన ప్రపంచాన్ని సృష్టిస్తుందంటారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. మహిళలు సంతోషంగా ఉండే సమాజాన్ని సృష్టించడం కేవలం ఒకరు లేదా ఇద్దరు వ్యక్తుల పని కాదు. ఇది అందరూ కలిసి చేయాల్సిన ప్రయాణం కాబట్టి అందరూ దీనికి తమ వంతు తోడ్పాటుని ఇవ్వాలి. మహిళలు ఒకరితో ఒకరు పోటీ పడడం కాకుండా పరస్పరం సహకరించుకుంటూ కలిసి ముందుకు సాగాలి. గ్రామీణ, పట్టణ మహిళల మధ్య విభిన్న సంస్కృతులు, నేపథ్యాల మధ్య అంతరాన్ని మనం తగ్గించగలిగితే ఒత్తిడి లేని, హింసలేని, సంపూర్ణ ప్రేమతో నిండిన ప్రపంచాన్ని సృష్టించగలం. సానుకూలత, ప్రేమ, సమ్మిళిత తత్వంతో ప్రపంచాన్ని ముందుకు నడిపే దిక్సూచిగా నిలిచే మహిళలను నేటి సమాజం కోరుకుంటుంది.